ఓం శ్రీ గురుభ్యో నమః. భారతీయమైన సనాతన ధర్మమే హిందూ ధర్మం. హిందుత్వం ఒక మతం కాదు, ఒక ధర్మం. ధార్మికమైన జీవన విధానాన్ని ప్రపంచ మానవుడికి నేర్పినటువంటి గొప్ప ధర్మం ఏది అంటే అది హిందూ ధర్మం. హిందూ ధర్మాన్ని సనాతన ధర్మం అని, వైదిక ధర్మం అని, యోగ ధర్మం అని కూడా పేర్కొంటారు. హిందుత్వంలో వేదాలున్నాయి, పురాణాలున్నాయి, ఇతిహాసాలున్నాయి, అనేక ధార్మిక కావ్యాలు, శాస్త్రాలు ఉన్నాయి. ఈ ప్రపంచానికి తొలిగా జ్ఞానాన్ని ప్రసాదించిన వేద విజ్ఞానం హిందూ ధర్మానికి చెందినది కావటం ఎంతో ఆనందదాయకం. హిందుత్వం ప్రపంచ మానవుడికి స్నేహభావాన్ని నేర్పింది. ఒక మనిషి తన అభిప్రాయమే గొప్పది అనుకునేటటువంటి స్వార్థ చింతనలో నుండి సర్వే జనాః సుఖినో భవంతు అని విశ్వంలో ప్రాణులన్నిటినీ, విశ్వమానవులందరినీ సోదరభావంతో, సమభావంతో, ఆత్మీయతతో అంగీకరించినటువంటి దర్శనమేది అంటే హిందూ ధర్మ దర్శనం. అందుకనే మనవారు ఉదార చరితానాంతు వసుధైవ కుటుంబికం అన్నారు. ఈ విశ్వం అంతా కూడా మన కుటుంబమే అని చెప్పినటువంటిది హిందూ ధర్మం. అయితే ఇంత విశాల హృదయం కలిగిన హిందుత్వాన్ని అర్థం చేసుకుని ఆచరించి దాన్ని గౌరవించేటటువంటి వ్యక్తులు కూడా సమాజానికి కావాలి. అందుచేత హిందువులలో ఉన్నటువంటి ఈ విశాల హృదయం చాలామందికి తెలియక హిందువులను బలహీనులుగా భావించారు. కానీ మన భారతదేశంలో హిందుత్వం ఉండి ఈ ప్రపంచానికి అంతటికీ కూడా మార్గదర్శకత్వాన్ని వహించగలిగేటటువంటి స్థాయిలో ఉన్నది. అంతేకాదు, హిందుత్వం స్త్రీలను కూడా గౌరవించింది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అని చెప్పినటువంటి గొప్ప ధర్మం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని చక్కగా చెప్పినటువంటి ధర్మం హిందూ ధర్మం. తల్లిని, తండ్రిని, గురువును, అతిథిని కూడా దైవ సమానంగా భావించేటటువంటి లోకనీతిని చక్కటి రీతిలో చెప్పినటువంటి ధర్మం ఏది అంటే అది హిందూ ధర్మం. అందుచేత ప్రతి మానవుడు హిందూగా జన్మించటం గొప్ప వరంగా భావించాలి, హిందూగా జీవించటం గొప్ప అదృష్టంగా భావించాలి. ప్రపంచంలో హిందుత్వం అనేది మతం కాదు కనుక సర్వ మానవాళి అర్థం చేసుకొని హిందుత్వ భావజాలంతో ఆనందంగా గడుపుతూ సోదరభావంతో చక్కటి జీవన విధానాన్ని ఏర్పాటు చేసుకోవాలి. హిందుత్వం ఎంత గొప్పది అంటే షట్శాస్త్రాలని అందించినటువంటి ఋషులకు పుట్టినిల్లైన భారతదేశానికి చెందినది. మరి షట్శాస్త్రాలలో యోగం కూడా ఒక శాస్త్రం. ఈ యోగాన్ని ఆయుష్ను పెంచుకోవడానికి, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, ఆత్మ దర్శనాన్ని పొందడానికి సాధకుడు అనుసరిస్తాడు. అలాంటి యోగ ధర్మాన్ని అందించినటువంటి హిందూ ధర్మం ఎంత గొప్పదో మాటలలో చెప్పలేము. అలాంటి హిందూ ధర్మాన్ని ఋషులు అవగాహన చేసుకుని లోకానికి కావ్యాల రూపంలో అందించారు. అటువంటి మహత్తర కావ్యమే మహాభారతము, రామాయణము, మహాపురాణము, భాగవతము. ఇవన్నీ హిందూ ధర్మాన్ని చెప్పేటటువంటి గొప్ప విద్యలు, శాస్త్రాలు, పురాణాలు, కావ్యాలు. అందుకని మనందరం కూడా సమున్నతమైన భావజాలంతో అత్యున్నతమైన మానవుడిని తీర్చిదిద్దేటటువంటి హిందూ ధర్మానికి వారసులుగా ఉన్నందుకు ఎంతో ఆనందిస్తూ ఈ ధర్మములో జీవిద్దాం, ఈ ధర్మాన్ని గౌరవిద్దాం, ఈ ధర్మాన్ని ఆచరిద్దాం. హరి ఓం. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మీ వెంకటేశ్వర యోగి గురూజీ.